లేవు. అందమైన పెళ్ళాన్ని ఇచ్చాడు ఏంటి ఇంకా నువ్వు పాలు తాగుతావా ఏ తాకూడదా

పర్వాలేదంట పో లోపలికి ఇంకొకసారి ఏడ్చామంటే తాతల దగ్గర పంపిస్తా నిజంగా పిల్లలు అక్కర్లేదా ఏం బాధ లేదా నీకు నా కోసం అలా అంటో కానీ ఎవరికి ఉండదు వాళ్ళ పిల్లలకి వాళ్ళ ప్రేమ పంచాలని కాదనట్లేదు కానీ మనం దానికి ఆప్షన్ అనుకున్నాం కదా నువ్వు నెగిటివ్ చూస్తున్నావు అందులోనూ పాజిటివ్ ఉంది నాకు కొంచెం మొహమాట ఎక్కువ తెలుసుగా నీకు రోజు మెడికల్ షాప్కి వెళ్ళి కాండమ్స్ ఎలా కొనాలా అని తెగ తెంగ్స్ పడిపోయాన్ని ఇప్పుడు అవసరం లేదు కదా పాజిటివే కదా అది కూడా అమ్మ మీరే ఎప్పుడొచ్చారే రండి రండి లోపల రారే లోపలికి రమ్మని తలుపు మూస్తావేరా కంద పిల్లక ఆ అది ఎవరో అని చెప్పి ఎడం చెత్త తీసాను మీరు కదా కుడి చేత తెద్దామని చెయ్యి మార్చుకోవడానికి ఇంతసేపా నువ్వు లోపలికి రావే కోడలి పిల్ల ఎక్కడా తను ఆ తను తను పూజ చేస్తుంది పూజ ఇంతకి పూజ కదా ఇక్కడ ఇలా చూసేస్తారేంటి వెళ్ళి స్నాన్ చేసి రండి ఊరి పూజ కది చూడు అందరూ ఉంటారు మండే సీతారాములు టూస్డే ఆంజనేయ వెడ్నెస్డే విష్ణుమూర్తి ఇంకా కృష్ణ మన ఊరి నుంచి కొబ్బరికాయ తెచ్చాను ఎక్కడ కొట్టును ఎక్కడ కొట్టు అయ్యో ఒక్కగాను ఒకటి అందులోనూ నేను అక్కడ కొట్టాల్సిన అవసరం లేదు ఇక్కడ నొక్తి చాలు గంట కొట్టేస్తుంది ప్రసాదాలు ఇచ్చేస్తుంది మరి అన్నీ అదే చేసుకుంటే మనమేం చేయాలి రాజ్జింగ్ పెట్టాలి మనమే ఎందుకో కాఫీ ఇదింటి కిందే చూసుకోలేదు ఆంటీ ఎప్పుడు వచ్చారు నువ్వు ఒప్పు చేసేటప్పుడే వచ్చావు చెప్పలేదు ఇప్పుడే వస్తావు అమ్మా పదా అమ్మ కాఫీ పెడదావు పదా ప్లీజ్ రా ఒక్క టూ డేస్ వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేనే శ్రద్ధేస్తా కదా ఏమిందమ్మా ఇవ్వంటే తనకు చాలా ఇష్టం అమ్మా ఆయన ఈ చేపలు ఇంట్లో ఉంటా అదృష్టం అంట పైగా చేప అంటే ఏంటి లక్ష్మీదేవితో సమానం కదా నీచి చేపలు అదృష్టం వెంటనే తీసుకెళ్ళి వెనక వెరండా అంత కంగారుగా తినకు ఒంటికి పట్టదు లేదా ఆఫీస్కి లేట్ అవుతుంది ఏ ఆంటీ పంటి వద్దు చక్కగా అత్తమ్మా అని పిలు సరే అత్తమ్మా ఇదిగో అలా అనకూడదు వెళ్ళొస్తా అనాలి ఈ పిల్లకి వాళ్ళ నుంచి అన్ని మనమే నేర్పాలనుకుంటా అవును రాత్రి ఎనిమిది కావుస్తుంది ఇప్పుడు ఉద్యోగం ఏమిట్రా అమెరికా కంపెనీ అమ్మా నైట్ షిఫ్ట్లు కూడా ఉంటాయి ఆడపిల్ల ఉద్యోగం చేయడం మన ఇంటా వంట లేదు అర్ధరాత్రి ఉద్యోగం ఏమిట్రా ధర్మం మరి ఏం చేయమంటారే నీలా ఇంటికి వచ్చి ఉత్తరు చుట్టుకోమంటావా తిను వదిలేవి అమ్మా నువ్వు తిను Cheser que no el por Hm. ¿Tu móvil? Oh, thank you. Bye bye. <laughs> <laughs> ¿Ila నమస్తే బాగున్నారా బాగున్నాను ఐ జస్ట్ కమ్ బ్యాక్ యా హలో యా వి హావ్ టు సెండ్ ఇట్ బై టుడే హై బ్రదర్ ఐ టాక్ టు యు లేటర్ హై మ్యారీడ్ మిస్ యు మీ అమ్మకు నచ్చే మంచి అమ్మాయి నీకు దొరుకుతుంది డోంట్ వరీ నా మాట విని ఈ రాత్రి పూట ఉద్యోగాన్ని మానే తల్లి చేసేది అమెరికన్ కంపెనీకి వాళ్ళు పగటిపూట పని చేసుకుంటూ బాగానే ఉంటారు వాళ్ళ కోసం రాత్రులు పనిచేసి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏమన్నా ప్రాబ్లం అయిందనుకోండి బేబీకి ప్రమాదం అయ్యే ఛాన్స్ ఉంది మీ అమ్మాయి కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మా మీకు తెలియదా ఈ విషయం చెప్పేది నిజవా అబద్ధం చెప్పడానికి నేనేమన్నా లాయర్నా అమ్మా మీ అమ్మాయిని ఒకసారి గైనకాలజిస్ట్ కి చూపించండి

మరి ఆ రోజు అలా చెప్పావే వెయిట్ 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 లెట్ మీ లాబరేట్ పురాణాల్లో సూర్య భగవానుడు కుంతిదేవి పిల్లల్ని ఇచ్చారంట కదా అలా ఇస్తే ఏమైనా ఛాన్స్ ఉంది అంతేగాని కృష్ణ అంతటిగా కృష్ణ మాత్రం చెప్పాగా అమెజాన్ అడవులోకి వెళ్ళి ట్రై చేసినా ఛాన్సే లేదు డాక్టర్ పర్లేదు అన్నారు ఓకే కదా ఏంటి ఇలా కొట్టావు ఈ దెబ్బకే ఇలా ఫీల్ అవుతున్నావు అది కొట్టిన దెబ్బ తెలిస్తే ఏమైపోతావురా అమెరికా కంపెనీ అమెరికా కంపెనీ అన్నావుగా ఇలాగే ఏడుస్తాయి అమ్మా ఏమైంది నీ పెళ్ళ కళ్ళు తిరిగి పడింది ఇక నుండైనా ఈ రాత్రి ఉద్యోగం బారిపించే సరే విందు విను ఇప్పుడు ఎలా ఉంది ఫైన్ ఏంటి ఫైన్ తినమంటే తినకుండా వెళ్తావు మోహన్ చూడు ఎలా పిక్కుపోయిందో కోడలి పిల్ల కాలు జారిందంటగా కాలు జారడం జిమ్మడా పెళ్లికి ముందైతే కాలు జారడం అనాలి శుభ్రంగా అనాలింది అనాలి అబ్బాయి వికెట్ గారి కోడలి కడుపు మా ఇంట్లో దీన్నే కాలు జారిందని అంటారు అబ్బాయి గారు మోగం ఎక్కడెట్టుకుంటారు ఊర్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనే పరిష్కారం చెప్పేదాన్ని నా ఇంటి సమస్యను నేను పరిష్కరించుకోలేనా thank you కి మార్చవా బైట పెట్టర్ కదా ఏ కాకో ఎత్తుకుపోయి ఉంటుంది యామ్ బ్రिटिश्योर జస్ట్ అ సెకండ్ హా తమ తల నొప్పి గా ఉంది